ఒక షెడ్యూల్ కూడా మనం ప్రిపేర్ చేస్తాము షెడ్యూల్ ప్రిపేర్ చేసి కూడా మీకు కమ్యూనికేట్ చేస్తాం సో జిల్లా లెవెల్లో ఒక ప్రోగ్రామ్ చేస్తాము మళ్ళీ అదే లెవెల్ ఆనరబుల్ ఇన్ఛార్జ్ మినిస్టర్ కానీ సో ఇతరులను అందరూ కూడా పిలిపించేసి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక ప్రోగ్రామ్ చేస్తాం అదేవిధంగా మండల్ లెవెల్లో ఆన్రబుల్గా ఎమ్మెల్యేస్ అదర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ని కూడా పిలుస్తాము సో ఏ మండల్లో ఏ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం అనేది కూడా మనం లిస్ట్ ఒకటి షెడ్యూల్ కూడా రెడీ చేస్తాము

दाती से बेटे आप यार बेटे मालिकारी के मतलब तो चले जाते हैं थ्री कैरेक्टर मत ली क्या लिया था ना बोलना। थैंक्यू सर। ऑनली सीएम सर करके, ऑनली मिनिस्टर्स की विश्वास। इसलोग, बोगुच्या मंत्री आतो, सहायक मंत्री और तस्वीरों, राष्ट्रस्थायी अधिकारी, अध्यक्ष जिला कलेक्टर, जिला समेत जलो तो सहार, ये तो। तो रोजी समारोशा नेता पार्टीज को, ये मिलियों कांग्रेस को नक्शालों, अधि� మహిళా సమయంలో అధ్యక్షులకు అందరు కూడా సూచన చేయగలరు అక్కడికి మన విఓ ఓబీ అలాగే మన విఓఏ గ్రామానికి తీసుకొని వెళ్తారు అక్కడ కంపెనీ కార్యక్రమం చేస్తారు మన సీఎం ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఒక్క సో ఎస్పెషల్లీ మీ ఎస్ఎన్జి ఉమెన్ మీటింగ్స్ సో ఎస్ఎన్జి ఉమెన్ మీటింగ్స్ మహిళా సంఘాల మీటింగ్స్ సో మహిళా సంఘాలు ఇవే కాకుండా సామాజిక కూడా చాలా మట్టుకు కూడా పనులు చేస్తూ ఉంటారు సో అటువంటివి ఏమైనా చేసినప్పుడు కూడా మనము ఆ శారీ కట్టుకొని మనం ఆ యూనిఫామ్ లాగా చీర పెట్టడం అనేది మన సాంప్రదాయం ఏనాడు ప్రజా ప్రభుత్వం ఇందిరా గారి జన్మదిన సందర్భంగా ఆడపిల్లలకు అందరికీ సాధ్య పెట్టే పండగలో మార్గంగా ఇద్దరం